కనకధారకు స్వాగతం. ఇప్పుడు మనం ఈషా ఫౌండేషన్లో ఉన్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ ఇన్ఫ్లుయెన్సర్స్ కూర్చొని, కంటెంట్ క్రియేటర్స్ అందరూ కూర్చొని మాట్లాడుతూ ఉంటే నాకు ఒక అద్భుతమైన ఆవిడ కనిపించారు. నిజంగా ఎంత బాగా అనిపిస్తుందంటే మీకు కూడా పరిచయం చేస్తాను, శైలజ గారు.
నమస్కారం.
శైలజ గారు నాతో మాట్లాడుతూ ఉంటే నేను చాలా డౌట్స్, అంటే మీకు తెలుసు కదా అమ్మని నేను ఎక్కువగా నమ్ముతూ ఉంటాను, అమ్మకి సంబంధించిన డౌట్స్ అన్నీ నేను అడుగుతూ ఉంటే నేను మీకు కొన్ని క్లియర్ చేస్తాను. అండ్ ఇక్కడ ఉన్న అమృత గారిని పిలుస్తాను. ఆవిడ దేవి ఉపాసకురాలు, రోజు అమ్మ దగ్గరే ఉంటారు. ఆవిడ నీకు కావాల్సిన డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తారని అమృత గారిని పిలిపించారు. నమస్తే అండి.
నమస్కారం అండి.
సో కొన్ని డౌట్స్ నేను అడిగి క్లియర్ చేసుకుంటానండి. మీకు కూడా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ బాక్స్లో చెప్పండి, నేను అడుగుతాను. అండ్ ఇక్కడ ఉండి మీరు ఎన్ని సంవత్సరాలు అయిందండి?
నేను ఇక్కడికి వచ్చి పదమూడు సంవత్సరాలు అయిందండి.
ఇక్కడ అమ్మవారిని నేను నిన్న వచ్చి చూశాను.
యా, ఓకే,
అమ్మవారు లింగ రూపంలో ఉన్నారు.
అవునండి.
కొంచెం నాకు చెప్తారా అండి? అంటే ఇక్కడ అమ్మ ఎన్ని ఇయర్స్ నుండి మీరు ఉన్నారు, అమ్మ దగ్గర పూజ చేయడం ఎప్పటి నుండి స్టార్ట్ చేశారు?
సో ఇక almost six to seven years నుంచి నేను పూజ చేస్తున్నానండి. కానీ లింగభైరవి స్థాపించింది వచ్చేసి సద్గురు టూ ట్వంటీ టెన్లో స్థాపించారనమాట. అప్పటి నుంచి నేను ఉపాసక ఉపాసక ఎప్పుడు ఫస్ట్ సద్గురు ఎప్పుడు స్టార్ట్ చేశారో ఫస్ట్ నుంచే నేను ఉన్నానన్నమాట. ఇక్కడ పూజ చేస్తున్నాము. ధ్యానలింగకు పొద్దున సిక్స్ ఓ క్లాక్ నుంచి ఉంటామన్నమాట. ఈవినింగ్ నైట్ ఎయిట్ ఓ క్లాక్ వరకు. మధ్యలో ఒక టూ అవర్స్ వచ్చేసి క్లోజ్ చేస్తాం టెంపుల్ అండి. యా,
అండ్ ఇంకొక విషయం మీ అందరితో షేర్ చేసుకోవాల్సింది ఏంటి అంటే, మన అందరికీ చిన్నప్పటి నుండి, అంటే మనకి ఎప్పుడైతే పీరియడ్ స్టార్ట్ అయినప్పటి నుండి ఫైవ్ డేస్ మనకి దేవుని రూమ్ దగ్గర కూడా వెళ్ళనివ్వరు. ఇంకా ముఖ్యంగా అమ్మకి సంబంధించిన విషయాల్లో అయితే మనం చుట్టుపక్కల కూడా వెళ్ళం.
సో ఇక్కడ అలాంటివి ఏం లేదండి. ఇప్పుడు మన పీరియడ్స్ వస్తే లోపలికి వెళ్ళకూడదు అట్లా. మెయిన్ వచ్చేసి మనకు వచ్చి దేవితో ఎంత కనెక్ట్ అయ్యాము, వస్తున్న అందరికీ ఇంకా పూజ చేయడం అట్లా. సో పీరియడ్స్ అప్పుడని ఏమేమేమి ఆపమండి. ప్రతిరోజు ఏ రోజైనా మేము లోపలికి వెళ్ళి పూజ చేస్తూ ఉంటాం అన్నమాట.
అలాగే మనకి ఇక్కడ ధ్యానలింగం ఉందండి.
అవును
ధ్యానలింగం మందిరంలో కూడా పంపించారు.
అవును.
అక్కడ కూడా అలాంటి రిస్ట్రిక్షన్స్ ఏం ఉండవు దేవుడికి.
ధ్యానలింగ మెయిన్గా వచ్చేసి పూజలు ఏం జరగవండి లోపల. ఓన్లీ మీరు లోపలికి వెళ్ళి కూర్చొని ధ్యానం చేసి వచ్చేయడం అంతే అనమాట. ఏముండదు.
అంటే చిన్నప్పటి నుండి ఆ భయంలో పెరిగాం కదండి. సో ఇక్కడికి రాగానే
యా యా మేము కూడా అలాగే పెరాము. ఇక్కడికి వచ్చాక అన్నీ మేము ఎప్పుడూ వెళ్తూనే ఉంటాము. సో అలాంటివి ఏం లేదండి.
అసలు అమ్మకి ఎలా కనెక్ట్ అవ్వాలండి?
యా, ఇక్కడ మెయిన్గా సద్గురు ఎలా చెప్పా చెప్పారంటే ఫస్ట్ మీరు గుడికి వెళ్ళినప్పుడు కొంతసేపు కూర్చోండి, కూర్చొని కనెక్ట్ అవ్వండి అనేసి. అందుకని మేము ఇప్పుడు పూజలు చేస్తున్నప్పుడు ఎవరైనా సమర్పణంతో వాళ్ళతో వచ్చామంటే ఫస్ట్ వాళ్ళు రాగానే టూ మినిట్స్ కూర్చోమని చెప్తామన్నమాట. తర్వాతే మేము సమర్పణ తీసుకొని పూజ చేస్తాం. సో ఫస్ట్ అందుకే ఎవరు ఎవరు వచ్చినా లోపల కొంచెం కూర్చొని దేవితో కనెక్ట్ అయిన తర్వాతే తర్వాత పూజలు చేస్తాం అనమాట. యా,
అవును, నేను కూడా బుట్టలో కొబ్బరికాయ పువ్వులు అవన్నీ తెచ్చినప్పుడు కాసేపు కూర్చోబెట్టారు ఎదురుగా, అమ్మ ఎదురుగా.
అవును అవునండి అవునండి
సో ఇప్పుడు మనం చూసిన అమ్మవారిని అందరం ఇంట్లో పెట్టుకోవచ్చా అండి? ఫోటో తీసుకొని వెళ్ళొచ్చా?
పెట్టుకోవచ్చండి, పెట్టుకోవచ్చు. తర్వాత యంత్ర కూడా ఉంది, దేవి యంత్ర కూడా చాలామంది యంత్రాస్ కూడా తీసుకొని వెళ్తారు, ఫొటోస్ పెట్టుకుంటున్నారు.
అసలు చాలా బాగా అనిపించిందండి. అయితే ఇంట్లో కూర్చున్నప్పుడు అమ్మని పెట్టుకున్నప్పుడు మామూలుగా అయితే మనం కుంకుమార్చన చేస్తాం, లేదా పువ్వులతో ఫ్లవర్స్తో అర్చన చేస్తాం, మనకి తెలిసిన మంత్రాలు చదువుతాం, హారతిస్తాం. మరి ఇక్కడ అమ్మని మనం ఇంటికి తీసుకెళ్ళినప్పుడు ఫోటో పెట్టుకున్నప్పుడు అక్కడ ఇంట్లో మనం ఏం చేయాలి?
యూజువల్ ఇక్కడ వచ్చి సద్గురు వచ్చేసి దేవి స్తుతి అని ఒక ఉందండి, థర్టీ త్రీ నేమ్స్ ఆఫ్ దేవి అనమాట లింగభైరవి. యూజువల్ మినిమం త్రీ టైమ్స్ చేస్తే మంచిది, కానీ ఎవరు కుదరకపోతే వన్ టైం అన్న చేస్తే, ఎందుకంటే ఫైవ్ మినిట్స్ కన్నా ఎక్కువ, ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అది అవుతుంది అనమాట. అది దేవి ఫోటో పెట్టుకున్నప్పుడు ముందు ఒక ల్యాంప్ లిట్ చేసి తర్వాత ఈ చాంటింగ్ థర్టీ త్రీ నేమ్స్ ఒక్కసారి మినిమం ఒకసారి మీరు త్రీ టైమ్స్ చేయొచ్చు, లెవెన్ టైమ్స్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. సో చేస్తాం. Yeah.
So six years eight years అంటే మామూలు విషయం కాదండి. మీరు చాలా మిరాకిల్స్ చూసుంటారు. అసలు అమ్మనే ఒక పెద్ద మిరాకిల్. సో మీ లైఫ్లో మీరు ఇప్పటికీ నేను మర్చిపోలేను అనే అనుభవం ఏమైనా మాతో చెప్పగలరా?
దేవితోనా లేకపోతే జనరల్ ఇన్ పర్సనల్ లైఫ్ ఎలా అడు?
మీ ఇష్టం, దేవితో చెప్తే ఇంకా.
సో దేవితో అంటే అసలు చెప్పడానికి చాలా చాలా ఉన్నాయన్నమాట దేవితో. చా సో మెయిన్గా నా పర్సనల్ లైఫ్లో చూసారంటే, సో మా అమ్మాయి చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉంది. ఇప్పుడు వెళ్ళిన తర్వాత కూడా తను స్టడీస్ అయిన తర్వాత ఇషా హోమ్ స్కూల్లోనే చదివింది అనమాట. స్టడీస్ అయిన తర్వాత కూడా నేను అనుకున్నా ఇప్పుడు తను రమ్మంటే నేను వెళ్ళాల్సి వస్తుంది అనుకున్నాను, కానీ తను చూసిందనమాట. That that is a big miracle అని చెప్పొచ్చు. మా అమ్మ మా అమ్మాయి ఇంకా వెళ్ళాను డ్రాప్ చేసి కాలేజీలో డ్రాప్ చేసినప్పుడు నాకు తెలుసమ్మా నువ్వు ఎంత కనెక్ట్ అయ్యావో దేవికి, తను వచ్చి తనే యాక్సెప్ట్ చేసి ఓకే నువ్వు ఉండు పర్లేదు వచ్చి చూస్తాను అని చెప్పడం వచ్చేసి నాకు అది పెద్ద మిరాకిల్ అనిపించింది. దేవి గ్రేస్ కానీ సద్గురు గ్రేస్ లేకపోతే అది జరగదండి తప్పకుండా. ఈవెన్ మా హస్బెండ్ యాక్సెప్ట్ చేయడం కూడా ఓకే అంటే మా అమ్మాయి ఇక్కడ ఉండి నేను ఉండడం వేరు, మా అమ్మాయి స్టడీస్ అయిన తర్వాత బయట వెళ్ళినప్పుడు ఇంకా నేను వెళ్ళాల్సి వస్తుందేమో అనేసి ఎక్స్పెక్ట్ చేశాను, కానీ ఇద్దరూ అది యాక్సెప్ట్ చేసి లేదు దేవితో ఉండు, ఈ ఆపర్చునిటీ మళ్ళీ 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 రాదు, లైఫ్ టైం ఆపర్చునిటీ అని చెప్పి ఇద్దరు యాక్సెప్ట్ చేసి ఉండడం.
సో అంటే ఇప్పుడు టెంపుల్లో పూజకి మీరు ఒక్కరే ఉంటారా అండి, ఇంకా ఎవరైనా ఉన్నారా?
సి ఒక్కరే యూజువల్గా ఉంటామండి. ఇప్పుడు క్రౌడ్ ఎక్కువ క్రౌడెడ్గా ఉందంటే ఇంకా వేరే వాళ్ళు కూడా వచ్చేస్తారు. అంటే ఉపాసకాస్ మేము చాలామంది ఉన్నామన్నమాట, ఒక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకు ఉన్నాము. వాళ్ళు వచ్చి సపోర్ట్ చేస్తారు. యాక్చువల్లీ ఇక్కడ ఉండడం కూడా ఒక మిరాకిల్ అని చెప్పొచ్చండి. వితౌట్ సద్గురు గ్రేస్, దేవి గ్రేస్ లేకపోతే ఇట్లా ఇక్కడ ఉండడము, ప్లస్ ఉపాసక అవ్వడం కూడా. సో అందరికీ ఆపర్చునిటీ అది, బట్ ఆ ఆపర్చునిటీ వచ్చినందుకు అదంతా దేవిస్ గ్రేసేనండి.
యాహ్!
నేను విన్నానండి, అంటే నాకు ఇక్కడ నేను ఫస్ట్ టైం వచ్చాను, నేను ఉన్నది జస్ట్ టూ డేసే. నాకు కొంచెం క్యూరియాసిటీ ఎక్కువ, ఏదైనా ప్లేస్కి వస్తే ఎక్కువ తెలుసుకోవాలని.
అదే.
సో అక్కడికి వచ్చినప్పుడు నాకు అమ్మవారు లింగ రూపంలో ఉన్నారు.
హ్మ్.
అయితే తర్వాత వేరే వాళ్ళ ఫోన్లో డీపీలు చూస్తే ఒకరి దాంట్లోనేమో రెడ్ కలర్లో కనిపిస్తున్నారు, కుంకుమతో ఉన్నారు, ఇంకొకరి దాంట్లోనేమో పసుపుతో ఉన్నారు, ఇంకొకరి దాంట్లో చందనంతో ఉన్నారు.
అవును. హ్మ్. అవును. అవునండి.
ఏంటిది అని అడిగితే తొమ్మిది రోజులు మనకి నవరాత్రుల్లో అమ్మని అలా అలంకరిస్తారని.
అలంకరిస్తారు. అవునండి.
సో ఎలా అండి, ఎలా చేస్తారు?
So first first three days అండి. ఆహ్, లక్ష్మీ ఆహ్, దుర్గా ఇదిలో గ రెడ్‌లో ఉంటారండి దేవి. తర్వాత వచ్చేసి ఆహ్, యెల్లోకి త్రీ డేస్ యెల్లో ఉంటారు. తర్వాత త్రీ డేస్ చందనంలో ఉంటారనమాట. సో అది.
ఓకే, సో ఆ అలంకరణ ఎవరు చేస్తారు?
బైరాగిని మాస్ అండి. బైరాగిని మాస్ ఉన్నారు. వాళ్ళు వాళ్ళు చేస్తారు. యాహ్!
చాలా నిజంగా అదృష్టం కదండి గర్భగుడిలో ఉండి అమ్మకి పూజలు చేయడం.
అమ్మ పూజ టైం యాహ్! డెఫినెట్‌గా అండి. యాహ్!
అంతేకాకుండా ఇప్పుడు మరి శివరాత్రి వచ్చినప్పుడు ఇక్కడ ఎలా చేస్తారు?
శివరాత్రి వచ్చినప్పుడు మెయిన్‌గా వచ్చేసి అది ధ్యానలింగ కండి. ఆ! మంత్లీ శివరాత్రి వస్తుందండి.
ప్రతి నెల సెలబ్రేట్ చేస్తారా? అంటే ప్రత్యేక పూజలు ఉంటాయా?
ప్రతి నెల అండి. ప్రతి నెల ఆ! పూజలు కదా అది. ఇక్కడ ఒక ప్రాసెస్ అండి అది వచ్చేసి పంచభూత క్రియ అనేసి. ఎందుకంటే మన శరీరం వచ్చేసి పంచభూతలో పంచభూతంలో ఫైవ్ ఎలిమెంట్స్‌తో ఇది కలిపి చేస్తే ఇదైందనమాట. సో అవి క్లెన్జింగ్ ప్రాసెస్ వచ్చేసి అక్కడ జరుగుతుంది. ధ్యానలింగాలో జరుగుతుందనమాట. దానివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. చాలామంది హెల్త్ రిలేటెడ్ అంతా చాలా బాగా రికవర్ అయిన వాళ్ళు ఉన్నారు చాలామంది. ఆహ్, చ హ్మ్.
ఇక్కడ పెట్టే ఫుడ్ కూడా డైలీ ఒక డిఫరెంట్ డిఫరెంట్ మెనూ లాగా మాకు పెడుతున్నారు.
అవునండి. యాహ్!
సో అంటే ఎవ్రీడే మీకు కూడా ఫుడ్ అలాగే ఉంటుందా?
అలాగే ఉంటదండి. అంటే మా మిల్లెట్స్ హ్మ్.
అండ్ ఇక్కడ ఆశ్రమంలో పనిచేసిన వాళ్ళకి ఫుడ్ రిస్ట్రిక్షన్స్ ఏమైనా ఉంటాయా అండి? బయటికి వెళ్ళిన తర్వాత ఇది తినకూడదు, అది తినకూడదు అట్లా?
అట్లేం రిస్ట్రిక్షన్స్ అంటూ పర్టిక్యులర్‌గా ఏం చెప్పరండి మాకు మీరు ఇట్లా తినకూడదని. కానీ ఆశ్రమంలో ఉన్నప్పుడు ఆశ్రమంలో ఎప్పుడూ సాత్విక్ ఫుడ్డే ఉంటది మాకు. ఇంకా అదే మేము ప్రిఫర్ చేస్తాం ఇక్కడున్న వాళ్ళు. So no onions, no garlic, ఏమంచి chillies కానీ పచ్చిమిరపకాయలు ఏముండదండి.
ఇప్పుడు మామూలుగా అమ్మవారి పూజ చేసినప్పుడు ఉపవాసాలు ఉంటారు కదండి, మీరు కూడా అమ్మ దగ్గర ఉపవాసం ఉంటారా?
యాహ్! హ్మ్. హ్మ్. అంటే అది పర్సనల్ అండి. అక్కడ ఏమి రిస్ట్రిక్షన్స్ ఏమి ఉండదు ఉండాలని చెప్పేసి. నేను యూజువల్‌గా నవరాత్రి అప్పుడు నైన్ డేస్ వచ్చేసి ఆహ్, ఉపవాసంలో ఉంటానండి. నేను ఓన్లీ ఫ్రూట్స్ తీసుకుంటాను.
మనలో ఉన్న బాధలు ఇక్కడ అమ్మతో కూడా చెప్పుకోవచ్చా అని?
తప్పకుండా అండి. ఇక్కడున్న అమ్మవారితో తప్పకుండా చెప్పుకోవచ్చు. మీకు ఈజీగా కనెక్ట్ అవుతారు. లేక చాలామంది ఆహ్, చెప్తుంటారనమాట. ధ్యానలింగ కన్నా మేము దేవితోనే ఎక్కువ కనెక్ట్ అవుతుంటాము. లోపలికి వెళ్ళంగానే అసలు ముఖం మీద అట్లే తెలుస్తది దేవితో కనెక్ట్ అవ్వడం అనేసి అంటుంటారనమాట. చెప్పుకోవచ్చు మీరు.
ఈషా ఫౌండేషన్కి ఎందుకు రావాలి, మీరు ఎందుకు వెళ్ళారని నన్ను అడుగుతున్నారు కదా, అసలు ఇక్కడికి వచ్చి చాలామంది నేర్చుకున్నది ఏంటండి అమృత గారు?
హ్మ్. ఎలా లైఫ్‌ని ఎంజాయ్ చేయొచ్చు అనేసి మెయిన్ అండి. ఎప్పుడు ఏ ఏ పరిస్థితిలో అన్నా కానీ మీరు అంటే డౌన్ అవ్వడము అలా మనకి ఏదైనా మనకి మనకు నచ్చని సిచ్యువేషన్స్ ఏమైనా ఎదురైనప్పుడు మనలో చేంజ్ అప్పుడే మనం ఎలా అంటే తెలుస్తుంది అనమాట.
ఏ స్థితిలో అయినా మనం బ్యాలెన్స్గా ఎలా ఉండగలము, ఎలా హ్యాపీగా రిసీవ్ చేయగలము, ఎలా యాక్సెప్ట్ చేయగలము లైఫ్ని అనేది తప్పకుండా ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి అలా.
ఇప్పుడు ఇక్కడ స్కూల్ ఉంది కదండి, అంటే ఈషా హోమ్ స్కూల్ ఉంది, అలాగే ఈషా విద్య ఉంది కదా.
యా,
సో ఇక్కడ పిల్లలు చిన్నప్పటి నుండి కామ్గా పెరుగుతారు. అండ్ ఇక్కడ ఒక ఒక డిఫరెంట్ వరల్డ్లో వాళ్ళు పెరిగినట్టు ఉంటుంది కదా. బయటికి వెళ్తే సర్వే అవుతారా లేదా అన్నది నా క్వశ్చన్. కానీ అది యాజ్ అ పేరెంట్గా మీ కిడ్స్ ఇక్కడ ఉన్నారు కాబట్టి మీకు తెలుసు ఎలా ఉంటుందండి వాళ్ళు ఇక్కడ చదువుకుంటే.
ఇక్కడ చదువుకున్నాను సార్. మేము కూడా ఫస్ట్ అలా అనుకున్నాం, ఇక్కడే ఉంటే ప్రొటెక్టివ్గా ఉంటుంది బయట వెళ్ళిన, కానీ అలా లేదండి. తప్పకుండా బయట వెళ్ళిన తర్వాత చాలా ఈజీగా మింగిల్ అవుతారు వాళ్ళు. అసలు నేను చాలా సిచ్యువేషన్స్ కూడా చూస్తున్నాను. అసలు అయితే చిన్న అసలు చాలా స్ట్రాంగ్గా ఉంటారు వాళ్ళు యాక్చువల్లీ. అండ్ మెచ్యూరిటీ కూడా ఉండి వాళ్ళతో చాలా ఉంటుంది. అంటే ఇక్కడ ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే వాళ్ళు it's not like that మీరు తనిగా ఉంటున్నాం, చిన్న పిల్లలతో వీళ్ళ వాళ్ళ యంగ్స్టర్స్ అంతా వీళ్ళే చూసుకుంటారనమాట. వీళ్ళు టేక్ కేర్ చేస్తారు వీళ్ళు జూనియర్స్ అందరినీ అనమాట. అలా విధంగా ఇప్పుడు వాళ్ళు బయట వచ్చినా కూడా వాళ్ళు అందరినీ వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీగా చూస్తున్నారు. సో అది చాలా హ్యాపీగా ఉంటుందండి ఇక్కడ. అది తప్పకుండా ఇక్కడ పెరిగిన దానివల్లే అలా. ఎందుకంటే మా అమ్మాయి లెవెన్ ఇయర్స్ ఉన్నది ఇక్కడ. బయట ఉన్నప్పుడు తను అందరినీ ఒక ఫ్యామిలీలాగా చూడడము, ఇది అవ్వడం, తను ఏదైనా ఆన్సర్స్ ఎలా బదులు చెప్పడం, ఎలా సిచ్యువేషన్స్ ఎలా ఫేస్ చేయడం చూస్తే చాలా డిఫరెంట్గా ఉంటుందండి. యా,
సో వాళ్ళు ఇక్కడ అంటే వాళ్ళు వాళ్ళు సెల్ఫ్ అన్ని వర్క్స్ వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ బట్టలు వాళ్ళు ఉతుకుంటారు అండ్ థింగ్స్ అవన్నీ.
బాలే. అవును,
ఇంటికి వచ్చాక కూడా అలాగే ఉంటారా అని?
అవునండి, తన పని తనే చేసుకుంటుంది. తను చాలా ఇండిపెండెంట్గా ఉంటారండి వాళ్ళు.
అసలు ఫస్ట్ మీరు ఎలా వచ్చారండి ఈషా ఫౌండేషన్కి?
అది నేను మా అమ్మాయి కోసం అసలు నేను ఫస్ట్ ఈషా ఫౌండేషన్లో లేనండి. యాక్చువల్లీ మా వారు ఫస్ట్ ఇంట్రడ్యూస్ అయ్యారనమాట సద్గురికి. అక్కడ ఎవరో ఫ్రెండ్ చెప్పారని వెళ్ళారు, ఒక ప్రోగ్రామ్ చేశారు. తర్వాత అక్కడి నుంచి ఇంటి రాకుండా అటు నుంచి అటే ఇంకో ప్రోగ్రామ్ అటెండ్ అయ్యారనమాట. తర్వాత వచ్చిన చైర్మన్ చెప్పారు కానీ నేను అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. తర్వాత తను అనాది అనేసి ఒక ప్రోగ్రామ్ అనమాట సద్గురు చేశారు. అది త్రీ మంత్స్ విత్ సద్గురు అనమాట. అది తను అటెండ్ అయ్యారు. అటెండ్ అయ్యి రాగానే మా అమ్మాయిని ఈషా హోమ్ స్కూల్లో పెట్టాలి. మా అమ్మాయి అప్పుడు eight years, seven and half years అలా బట్ అంటే నేను ఒప్పుకోలేదు అసలు. కానీ తను లేదు, తను కన్విన్స్ చేయడానికి ట్రై చేశాను, లేదు తను ఎలాగైనా ఇక్కడ ఉండాలి, ఉంటే అసలు తను ఇలా ఈ ఇలాంటి అట్మాస్ఫియర్లో పెరిగితే తన లైఫ్ డిఫరెంట్ ఉంటుంది అని చెప్పి కన్విన్స్ చేసి ఇక్కడ జాయిన్ చేయించారనమాట. తనకి కూడా మా అమ్మాయి కూడా చాలా కష్టం కాదు, వెళ్ళేటప్పుడంతా అసలు ఏడుస్తూ వెళ్ళేదనమాట. సో అలా నేను అప్పుడు జాబ్ చేసేదాన్నండి, మైక్రోసాఫ్ట్లో జాబ్ చేసేదాన్ని అప్పుడు. తర్వాత నేను ఇంకా సరే నేను డిసైడ్ అయ్యాను, నా నా వల్ల కూడా కావడం కొంచెం కష్టమైంది, నేను వెళ్తాను, వెళ్ళి చూసొస్తాను ఇక్కడ. అలా వచ్చిందాన్ని ఇక్కడికి వచ్చి తర్వాత ఇంక ఇక్కడే డిసైడ్ అయ్యాను అనమాట, ఇక్కడే ఉందా అంటే అసలు ఉంటాను అసలు.
అసలు మీరు ఎక్స్పెక్ట్ కూడా చేసి ఉండరు కదా మాత దగ్గర ఉంటాను, అమ్మ దగ్గర ఉంటాను అని.
తర్వాత ట్వంటీ ట్వెల్వ్లో ఇక్కడికి వచ్చానండి.
మీరు నమ్ముతారా అండి ఏదైనా మన లైఫ్లో రాసి పెట్టుంటే డెఫినెట్గా జరుగుతుంది అని?
అచ్చా, యా, డెఫినెట్గా గ్రేస్ అనేది ఒకటి ఉందండి. ఆ గ్రేస్ ఉంటే తప్పకుండా అన్నీ జరుగుతుందండి.
అంతేకాకుండా ఇక్కడ పౌర్ణమికి స్పెషల్స్ చేస్తారని చెప్పారు కదండి.
అవునండి, దేవికి పౌర్ణమి రోజు చాలా స్పెషల్ ఉంటుందండి. ఆ రోజు ఈవినింగ్ పౌర్ణమి పూజ అని జరుగుతుంది అనమాట. వన్ అవర్ ఎలాబరేట్ అభిషేకం ఉంటుంది. అది one hour one one and half hour జరుగుతుంది అనమాట. చాలా బాగుంటుంది. దేవిని ఆ రోజు కూడా అన్నిట్లో చూపిస్తారు. అభిషేకంలో వచ్చేసి ఫస్ట్ వెన్నతో వస్తారు, తర్వాత వచ్చేసి పసుపుతో వస్తారు, తర్వాత చందనంతో, తర్వాత కుంకుమతో అనమాట. అలా చేస్తారు, అలంకరిస్తారు. అదైన తర్వాత తర్వాత ప్రొసెషన్ ఉంటుంది. దేవిని వచ్చేసి దేవి టెంపుల్ నుంచి ధ్యానలింగకు తీసుకెళ్తారు.
ఓ
ధ్యానలింగ ముందుకు దేవిని పల్లకి పల్లకిలో తీసుకెళ్తారు అనమాట. అక్కడి నుంచి తీసుకెళ్ళి దేవి ముందు తర్వాత వచ్చేసి అక్కడ ఆఫరింగ్ చేస్తారు. బ్రహ్మచారిస్ సంస్కృతి కిడ్స్ అనమాట. అక్కడ ఆఫరింగ్ ఉంటుంది, ఒక థర్టీ మినిట్స్ ఆఫరింగ్ ఉంటుంది అనమాట. చాలా బాగుంటుందండి, అందరూ వచ్చి చూడాల్సిన ప్రొసెషన్ అది. ఆరతి తప్పకుండా అండి, తప్పకుండా వచ్చి చూడండి.
ఈసారి డెఫినెట్గా నన్ను పిలవండి, నేను వస్తాను.
తర్వాత అది ఆ ప్రొసెషన్ ఆరతి అయిన తర్వాత అక్కడి నుంచి దేవిని మళ్ళీ దేవి టెంపుల్కి తీసుకెళ్తారనమాట.
అంటే అమ్మ ప్రతిమ ఉంటారా అక్కడ?
తన ఉత్సవమూర్తి ఉంటారనమాట, దేవి ఉత్సవమూర్తి ఉంటారు.
సో పూజలు చేసే మీరు కూడా పీరియడ్స్ ఉన్నప్పుడు చేస్తారా అండి, లేకపోతే ఈ ఉత్సవాలు ఇవన్నీ జరుగుతాయి?
అవునండి, చేస్తామండి. ఏం రిస్ట్రిక్షన్ అన్నీ అన్నీ జరుగుతాయి. అసలు ఇది యా అన్ని రిచు అందరు లేడీసే, అందరు లేడీసేనండి.
ఇది మనకి చాలా కొత్తగా ఉంది.
సో ఏ రిస్ట్రిక్షన్స్ లేవు మాకు.
కంపల్సరీ ఆ three four days head bath చేసి.
యా, యూజువల్గా జనరల్గా చేస్తామండి హెడ్ బాత్. యా,
సో ఇప్పుడు మామూలుగా మన ఇంట్లో పీరియడ్స్ ఉన్నప్పుడు రెగ్యులర్గానే ఉంటాం కదా, సో ఇప్పుడు మీరు కొంచెం ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ టైంలో లేడీస్ తీసుకోవాల్సిన ఫుడ్ ఏంటండి అసలు?
సాత్విక్ ఫుడ్ అండి, డెఫినెట్గా సాత్విక్ ఫుడ్ మనం మెంటలీ ఫిజికలీ చాలా హెల్ప్ఫుల్గా ఉంటుందండి.
అండ్ నిన్న నేను క్లాస్కి వెళ్ళినప్పుడు సద్గురు చెప్పారనమాట, సో మీరు పెద్ద పెద్ద ఎక్సర్సైజెస్ చేయాల్సిన అవసరం లేదు, చిన్న చిన్న ధ్యానాలు చేస్తే కనుక బ్రీత్ ఇన్ బ్రీత్ అవుట్ చేసుకుంటే చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది.
యా,
సో జస్ట్ డైలీ ఎన్ని మినిట్స్ మనం స్పెండ్ చేస్తే సరిపోతుందండి?
ఇషా క్రియ అని సద్గురు ఒకటి ఫ్రీ ప్రోగ్రామ్, అది మన వెబ్సైట్లో కూడా ఉందండి, సద్గురు యాప్లో కూడా ఉంది. అది యాక్చువల్లీ టెన్ మినిట్స్ అంతే. Everyday ten minutes to start with చేసి చాలా చాలా చేంజెస్ చూస్తారు.
ఫార్టీ వన్ డేస్ కంటిన్యూగా చేస్తే మనకి ఆ డిఫరెన్స్ తెలుస్తుంది అన్నారు.
కంటిన్యూస్ చేస్తారు.
మామూలుగా పెళ్ళి అయిన వాళ్ళు కూడా టెన్ ఇయర్స్కి ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి అలాగే షష్టి పూర్తి చేసుకునే వాళ్ళు ఉంటారు మన దగ్గర. కాకపోతే వాళ్ళకి ఎంత డబ్బులున్నా ఏదున్నా అలాంటి ఆర్భాటాలు ఏం లేకుండా ఈషా ఫౌండేషన్లో సెలబ్రేట్ చేసుకోవడం నేను చూశాను.
అవునండి.
ఏంటండి అది?
సో అలా మ్యారేజెస్ అవునండి. ఇక్కడ వచ్చేసి మేము భూతశుద్ధి వివాహ అని మేము ఇంట్రడ్యూస్ సద్గురు ఇంట్రడ్యూస్ చేశారండి. సో సద్గురు ఆ ప్రాసెస్ క్రియేట్ చేశారు. ఈ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే పంచభూతాలు చేసి క్రియేట్ ఇచ్చేసి ఎవ్రీ ఒక ఇది పంచభూత ఒక్కొక్క ఎలిమెంట్స్కి వచ్చేసి మనం చేసి మ్యారేజ్ జరుగుతుంది అనమాట. చాలా పవర్ఫుల్గా ఉంటుంది అనమాట. చాలామంది షష్ఠి పూర్తి ఇక్కడే చేసుకుంటారు. మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా మళ్ళీ వచ్చి ఇక్కడ చేసుకుంటారు. అది దేవి ముందు జరుగుతుంది అనమాట ఇది. తర్వాత వచ్చేసి పెద్దవాళ్ళు ఎయిట్ ఇయర్స్ తర్వాత వచ్చి, తర్వాత పిల్లలు ఉన్న వాళ్ళు కూడా మళ్ళీ వచ్చి జాబ్ చేసుకుంటారు మ్యారేజెస్. చాలా పవర్ఫుల్గా ఉంటుందండి ఇది.
ఎవరైనా వచ్చి చేసుకోవచ్చు అంట, కాకపోతే అట్లీస్ట్ ఎన్ని మంత్స్ ముందు బుక్ చేసుకోవాలండి?
At least two three months ముందే బుక్ చేసుకోవాలండి, చాలా డిమాండ్ ఉంటుంది. so అందుకని ముందే
So two three months ముందే బుక్ చేసుకోవాలండి. అలాగే అక్కడ లింగభైరవి దగ్గర చాలా మంది పసుపు కొమ్ములు కడుతున్నారండి, ఎందుకు కడుతున్నారు?
అవునండి, చాలామంది ఎవరికైనా కానీ వివాహ సంబంధపడి ఏమైనా ఇష్యూస్ ఏమైనా ఉన్నా కానీ, పెళ్లి కాని వాళ్ళు కూడా కట్టచ్చు, ఏమైనా డిజైర్స్ ఉన్న వాళ్ళు కూడా అది కడతారండి.
అంటే పెళ్ళి కాని వాళ్ళు కూడా కట్టొచ్చా?
మే యా
పెళ్ళి అయిన తర్వాత ఎవరికైనా హస్బెండ్కి ఏమైనా ప్రాబ్లం ఉందా?
ప్రాబ్లం ఉన్నా, వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఉన్నా, లేకపోతే వాళ్ళ అదే వివాహ దీంట్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా.
చాలా ఇన్ఫర్మేషన్ అయితే అమృత గారు నాకు చాలా ఓపిక్గా చెప్పారు. సో డెఫినెట్గా లైఫ్లో ఒక్కసారి ఎక్స్పీరియన్స్ చేయాల్సిన ప్లేస్ అండి. అంటే ఒకసారి వస్తే ఇంకా మీరే వస్తూ ఉంటారు, ఫస్ట్ మీరు రావాలి కదా. సో రావడానికి అసలు ఇక్కడ ఏముంది అని చెప్పడానికి నాకు తెలియదు కాబట్టి మీ మాటల్లో నేను చెప్పించాను. మా వాళ్ళు ఇంకేమైనా డౌట్స్ అడిగితే నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మిమ్మల్ని నేను కలుస్తానండి.
యా తప్పకుండా అండి, నేను అందరినీ ఇన్వైట్ చేస్తాను.
Thank you so much.
తప్పకుండా అందరూ వచ్చి లింగభైరవి అమ్మవారిని దర్శనం చేసుకోవాలని
మీరు మధ్య మధ్యలో క్లిప్స్ చూసారు కదండి, అమ్మవారిని జస్ట్ మీరు అలా వీడియోలో చూస్తుంటేనే నిజంగా ఆ వైబ్స్ ఎంత బాగున్నాయో దగ్గరికి వెళ్ళి చూడండి. ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేవు. అమ్మతో మనం ఎలా మాట్లాడతామో అమ్మ అమ్మేనండి. సో డెఫినెట్గా రండి, అదే నేను మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. చూస్తూ ఉండండి కనకధార.
నమస్కారం.